నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి గుర్తుంచుకోండి, ఎందుకంటే ఫిబ్రవరి 24వ తారీఖు 2024 మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పౌర్ణమి తిథి, స్థిరవాసర శనివారం రోజున నేను ఫిబ్రవరి 24వ తారీఖున శని హోమం అనేది కూడా మొదలు పెట్టబోతున్నాను. ఈ శని హోమంలో ఆంతర్యం ఏంటంటే అసలు మనం ఎందుకు శని హోమం జరిపించుకోవాలి అనే అంశంపై ఈరోజు కొంత సవివరంగా కొన్ని 2-3 నిమిషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శనీశ్వరుడు మనం చేస్తున్నటువంటి పనులలో అడ్డుపడతాడు. అంటే ఉద్యోగాలు మనకు రానివ్వకుండా, మనం చేస్తున్నటువంటి పనుల్లో ఆలస్యం అయ్యే విధంగా, తర్వాత మనం ఎందుకంటే మనిషి అన్నప్పుడు ఏదో ఒక తప్పు చేస్తాడు. మనిషి అన్నప్పుడు తప్పు చేయకుండా ఉంటారండి ఎవరైనా ఉండరు, ఎవరైనా తప్పు చేస్తారు. కానీ తప్పును సరిదిద్దుకోవాలి ఫస్ట్, దానికి పశ్చాత్తాపం చెందాలి, అంటే ప్రాధేయపడాలి. మనం ఎంత తప్పు చేసినా మనం కోర్టులోకి వెళ్ళి జడ్జి ముందు మనం తప్పును ఒప్పుకుంటే శిక్ష తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం నిత్య జీవితంలో చేస్తున్నటువంటి తప్పులు మనకు తెలిసి కొన్ని, తెలియకుండా కొన్ని, మనం 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలంటారు ఉదాహరణకి. ఇలాంటి తప్పులు చేయడం వల్ల ఏంటంటే శనీశ్వరుకు నచ్చదు. నువ్వు నీలా ఉండు, నువ్వు ఇతరులా ఎందుకు బ్రతుకుతావు? నీలా ఉంటేనే నీకు నేను మోక్ష మార్గాన్ని ఇస్తా. నువ్వు ఎవరో చెప్పారని ఏదో చేశారని నువ్వు తప్పు చేయడం అది సరైన పద్ధతి కాదంటారు. చిన్న చిన్న తప్పులను వేలెత్తి చూపెడతాడు శనీశ్వరుడు. కాబట్టి అతన్ని తట్టుకోవడం అనేది కూడా అసలు సహజంగా ఉండదండి. అతన్ని తట్టుకునే స్థితిగతులు మనలో ఉండాలి ఫస్ట్. అది అందుకే మనం ఏం చేయాలంటే శనీశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి. శనీశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ద్వారా ఏంటంటే మనకున్నటువంటి సమస్యల నుండి మనం బయటపడిపోతాం. శని మన వైపు రాడండి, శనీశ్వరుడు మన వైపు చూడడు ఇంకా. ఎందుకంటే ఇతను నా సంతతి, ఇంకా నేను అతన్ని వదిలేశాను, అతని మంచి స్థాయిలో స్థిరపడే విధంగా అతను వెళ్ళిపోయి ఇంకా మంచి పొజిషన్కి వస్తాడు. శనీశ్వరుని అనుగ్రహం పొందితే ఇలా ఉంటుంది. శని మనం ఎప్పుడైనా కూడా నెత్తి మీద కూర్చున్నాడు అనుకోండి, మనం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ఏ పనులు జరగవండి. డబ్బుతోనే పని అయిపోతుందని అనుకోవద్దు, డబ్బులు పెట్టినా కూడా పని కాకుండా ఉంటుంది.
కాబట్టి శనీశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలంటే నేను ఫిబ్రవరి 24వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరూ చేయించుకోండి, పాల్గొనడం కాదు, పాల్గొనడానికి ఉండదు. ఎందుకంటే నేను ఒక వస్త్రాన్ని తీసుకొని రెండు వైపులా ఒక చిన్న చిన్న మూటలు కడతాను. ఒక వస్త్రానికి ఒక మూటలో ఒక చివరన తెల్ల ఆవాలు ముడివేస్తాను, మరో చివరన నల్ల నువ్వులను ముడివేస్తాను. ఈ క్లాతులన్నీ తీసుకొని ఒక బాణలిలో అంటే పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నువ్వుల నూనె పోసేసి ఇవన్నీ దాంట్లో పెట్టేస్తాం. నిండుగా నువ్వుల నూనె నింపేసి ఈ పెద్ద పాత్రకి నాలుగు దిక్కుల చతుర్ముఖ దిగ్బంధనం చేయాలి. ఒక నల్ల దారాన్ని చుట్టి చతుర్ముఖ దిగ్బంధనం చేసి వాటిని అఖండ దీపాలను 4 అఖండ దీపాలను పెట్టి కాపాడాలి. ఇప్పుడు ఈ నెల 24వ తారీఖున ఆ అఖండ దీపాలు కాపాడిన తర్వాత ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్లి హోమంలో వేసి వాళ్ళ గోత్ర నామాలు చదువుకుంటూ హోమంలో వేసి అప్పుడు వేసినప్పుడు మోక్ష సిద్ధి అనేది కూడా లభిస్తుంది. అప్పుడు శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలను తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. తీరా టైం వచ్చినాక స్లాట్ బుకింగ్ అయిపోయినాక వెనుదిరిగిపోయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా మంది మొన్న జనవరిలో చేసిన శని హోమానికి చాలా మంది వెనుదిరిగిపోయారు. ఎందుకంటే టైంకి వాళ్ళు అందుబాటులో లేకపోవడం, యూపీఐ పేమెంట్స్ అనేది బ్రేక్ ఆగిపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని కారణాలు కూడా మనకు దగ్గరలో తీరా దగ్గరకు వచ్చినప్పుడు ఏది జరగదు. కాబట్టి ముందస్తుగానే మనం స్లాట్ బుక్ చేసి పెట్టుకుంటే కుటుంబానికి మొత్తం కూడా పనిచేస్తుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. సర్వే జన సుఖినో భవంతు.